ఉభయ గోదావరి జిల్లాలో కార్ల షోరూంలో అతిపెద్దదైన లక్ష్మీ హ్యుండై షోరూమ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఈ దసరాకి సంబంధించి ప్రత్యేకమైన భారీ డిస్కౌంట్లని అన్ని కార్ల మీద ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ షోరూంలో ఉన్న వెంకట్ని అడిగి తెలుసుకుందాం, ఏ కారుకి ఎంత తగ్గింపు వస్తుంది, ఈ ఆఫర్స్ ఏ విధంగా ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్ష్మీ హ్యుండై షోరూమ్ అందిస్తున్న ప్రత్యేక ఆఫర్స్ ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంకట్ గారు ఉన్నారు. వెంకట్ గారు,
Hi sir, welcome to Lakshmi Hyundai అండి.
వెంకట్ గారు మొదట ఏ కారు చూపిస్తారు?
సార్ ఎస్ సార్,
డిస్కౌంట్ దేని మీద ముందు మొదలు పెడదాం మనం?
అంటే మనకు చిన్న కా చిన్న కార్ సెగ్మెంట్లో మనకి నియోస్ ఉంది సార్. మనకి నియోస్ నుంచి స్టార్ట్ చేద్దాం సార్ మనం.
అంటే five seater, ఇది పెట్రోల్ డీజిల్ రెండు ఉన్నాయా?
Yeah sir, five seater అండి ఖచ్చితంగా. పెట్రోలు అండ్ విత్ సిఎన్జి ఉంది సార్, డీజిల్ లేదు మనకి చిన్న కార్లో.
ఓకే ఓకే. ఇది
ఇది మాగ్నా సార్. ఇది ఇది వచ్చి మీకు సిఎన్జి వెర్షన్ అయితే నలభై ఐదు వేలు వరకు ఉంది సార్ దీని మీద క్యాష్ ఆఫర్ ఉందండి.
ఆఫర్
అది ఓన్లీ పెట్రోల్ వెర్షన్ అనుకోండి యాభై ఐదు వేలకు ఉందండి. అది ఆటోమేటిక్ అనుకోండి ఓ ముప్పై ఐదు వరకు ఉందన్నమాట అండి. అది కాకుండా అడిషనల్గా మనం ఎంతో కొంత చేయడం కుదురుతుంది అనమాట అండి. ఎస్ సార్, ఇది వచ్చి లాంచ్ దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ ఇయర్స్ పైన అవుతుంది సార్ మనకి.
ఎప్పుడు వచ్చింది కారు?
బట్ మన మార్కెట్లో కస్టమర్ ట్రస్టెడ్ వెహికల్ అనమాట అండి ఇది. Yes sir.
ఇప్పుడు అంటే ఈ వెహికల్ సంబంధించి ఇంతకుముందు ఎంత రేటు ఉంది, ఇప్పుడు ఎంత రేటు, అంటే డిఫరెంట్ ఆన్ రోడ్ ఎంత అవుతుంది?
ఇంతకు ముందుకి దీనికి చూసుకుంటే బండి కూడా అప్డేట్ అయింది సార్. మనం six off six air bags offer చేస్తున్నాం మనం ఇప్పుడు. సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే కనుక మనం బేసిక్ నుంచి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అని, వెనకాల పార్కింగ్ సెన్సార్స్ అని అన్నీ ఆఫర్ చేయడం వల్ల ఏంటంటే లిటిల్ బిట్ బడ్జెట్ పెరిగింది. బట్ కస్టమర్ సేఫ్టీ ఫస్ట్ కదా మనకి. సో దాన్ని బట్టి హ్యుండై దృష్టిలో పెట్టుకుందనమాట.
ఇప్పుడు ఆన్ రోడ్ ఎంత అవుతుంది మీకు?
ఇది బేసిక్ సార్ మనకి. ఇది వచ్చి మనకి ఎయిట్ పాయింట్ సిక్స్ అవుతుంది sir, eight lakhs sixty thousand అవుతుంది అనమాట అండి.
ఇందులో ఎంత తగ్గిస్తున్నారు
సో అలా డైరెక్ట్గా అయితే కూడా అరవై వేలు తీసేస్తాం సార్ మనం ఈ దసరా ఆఫర్.
ఈ దసరా ఆఫర్?
ఈ దసరా ప్రత్యేకించుకుని సార్ ఇది. ఎస్ సార్.
ఈ పది రోజుల్లోగా ఈ న్యూస్ ఏదో తీసుకోనుకుంటే కనుక వాళ్ళకి అరవై వేల రూపాయల వరకు ఇంచుమించు బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఏ కారు చూపిస్తారు మళ్ళీ?
సార్ మనకి అత్యంత క్యూట్ వెహికల్ సార్ ఇది. మనకి మనకి ఇది కాంపాక్ట్ మినీ సెగ్మెంట్కి వస్తుందండి మనకి ఇది వచ్చేసరికి. ఇది ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి బడ్జెట్ వెహికల్, డ్రీమ్ వెహికల్ అనమాట అండి ఇది. ఏ సార్ ఇది మీకు స్టార్టింగ్ సెవెన్ పాయింట్ సిక్స్ నుంచే స్టార్ట్ అవుతుంది. ఏం sir on road sir.
On road
అది మీకు టాప్ ఎండ్ వచ్చి పన్నెండు లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు ఏ వెహికల్లో లేని ఒక పది లక్షల్లో ఒక sun roof, six air bags, screen, camera, remote central remote central locking అన్నీ వస్తాయి sir. Everything is here sir. ఇది ప్రత్యేకించి దీని ఏమంటే మనకి ఈ మంత్ తీసుకున్నట్టే ఒక యాభై ఐదు వేలకు క్యాష్ ఆఫర్ ఇస్తున్నాం. ఇన్స్టాక్లో తీసుకుంటే, అంటే కస్టమర్ మన దగ్గర ఉన్న స్టాక్లో తీసుకుంటే కనుక మనం సైకిల్ కూడా ఆఫర్ చేస్తున్నాం సార్ మనం. Yes sir.
ఈ సైకిల్ వాల్యూ ఎంత ఉంది?
ఈ సైకిల్ వాల్యూ ప్రత్యేకించి ఒక ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉంటుంది సార్ మనకి, అడిషనల్గా ఇస్తాం. అది ఇది only for in stock vehicle మాత్రమే అండి ఇది. ఎస్ సార్.
అంటే ఓన్లీ ఎక్స్టర్కే ఇస్తారా?
ఇది ఓన్లీ ఫర్ ఎక్స్టర్నల్ నియర్స్ కూడా మీకు అప్లికబుల్ అనమాట అండి. ఎస్.
నెక్స్ట్ ఏ కారు చూపిస్తారు?
ఆరాకి వెళ్దాం సార్.
ఇది సుమారుగా ఎంత తగ్గుతుందన్నారు ఎక్స్టర్?
అదే అరవై వేలు తగ్గుతుంది సార్ దీనికి మీకు.
ఆరా సార్.
ఓకే,
యా సార్, ఇందులో కూడా మీకు సిఎన్జి అవైలబుల్ ఉందండి, పెట్రోల్ అవైలబుల్ ఉంది. ఓకేనా సార్? ఇది వచ్చి మీకు ఓవరాల్గా చూసుకుంటే కనుక స్టార్టింగ్ మీకు సెవెన్ పాయింట్ ఫోర్ నుంచి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా మీకు top end eleven point five వరకు అవుతుంది సార్ మనకి. మీకు దీని మీద ఆఫర్ కూడా ఒక థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంది సార్ మనకి సిఎన్జి మీద. మీకు పెట్రోల్కి వచ్చేసరికి ఒక ఫిఫ్టీ వరకు ఉంది సార్ మీకు. ఎస్ సార్.
ఈ ముప్పై ఐదు వేల నుంచి యాభై వేల దాకా ఈ వెహికల్కి ఆరాకి డిస్కౌంట్, దసరా డిస్కౌంట్ ఉంది.
ఆరా ఆరా
ఇప్పుడు నెక్స్ట్ ఏ వెహికల్ చూపిస్తారు సార్?
వెన్యూకి వెళ్దాం సార్ మనం.
వెన్యూ ఇప్పుడు చాలా పెద్ద డిమాండ్ ఉన్న కారే ఒక రకంగా ఇండియాలో.
ఎస్ యా సార్, అబ్సల్యూట్లీ మీరు అన్నది కరెక్టే సార్. ఇది ఒక మనం కస్టమర్ ఒక ఎక్స్ట్రా క్రెటా తీసుకుందాం అనుకునే కస్టమర్ అలా మనకి వెయిటింగ్ ప్రాబ్లం వలన లేదా బడ్జెట్ వలన సో ఈ వెహికల్కి మొగ్గు చూపుతారు అనమాట మనకి.
బడ్జెట్ లేక
ఇది వచ్చి మనకి బడ్జెట్ స్టార్టింగ్ మనకి టెన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట అండి. టెన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు సిక్స్ సెవెంటీన్ వరకు ఉంది మనకి. ఈ వే ఈ మంత్ ఈ వెహికల్ తీసుకుంటే కనుక ఏం సార్, ఒక మాన్యువల్ తీసుకుంటే ఒక యాభై వరకు ఉందండి, ఆటోమేటిక్ తీసుకుంటే ముప్పై ఐదు ఉంది సార్ మీకు.
దాదాపుగా అంటే ఒక యాభై వేలు ముప్పై ఐదు వేలు రేంజ్లో మనకి వెన్యూకి దసరా డిస్కౌంట్ లభించే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకో కారు వెంకట్ గారు ఏ కారు ఏ కారు చూపిస్తారు
ప్రీ ఫేస్ వెహికల్ సార్ మనకి ఇది అల్కజార్. ఇది మన దగ్గర ఒకటే వెహికల్ ఉంది. దీని మీద ఇది వచ్చి కాస్ట్ వచ్చి ఇరవై నాలుగు లక్షల యాభై వేలు. దీని మీద ఈ మంత్ తీసుకున్నట్టయితే కనుక డైరెక్ట్గా టూ ల్యాక్స్ వరకు ఆఫర్ చేస్తున్నాం మనం. యా సార్, ఖచ్చితంగా, ఎందుకంటే ఒకటే వెహికల్ ఉంది. ఈ వెహికల్ కూడా ఫుల్లీ లోడెడ్ సమానంగా ఉంటుందండి. ఆ టాప్ ఎండ్ బండిలాగే ఉంటుంది, సేమ్ టు సేమ్, ఏం తేడా ఉండదు. ప్యూర్ లెదర్ సిగరెట్స్ వస్తాయి. ఏం సార్, పెద్ద సన్ రూఫ్ వస్తుంది, auto folding, adjustable, push button start, eighteen inch ఎలవెల్తో సహా వస్తుంది అన్నమాట మీకు.
సార్? అంటే ఇప్పుడు అల్కాజర్ అన్ని వెర్షన్స్లో రెండు లక్షలు అవైలబుల్, లేకపోతే ఈ ఇప్పుడు ఈ వెహికల్కి?
అంటే ఇది మనకి స్టాక్లో ఉన్న ఇదే ఒక వెహికల్ మీద ఆఫిస్తున్నాం సార్ మనం. కొత్త దాని మీద ఎటువంటి ఆఫర్ లేదు, నడవట్లేదు సార్.
ఇప్పుడు ఈ మధ్యనే వచ్చింది షారుఖ్ ఖాన్ అడ్వర్టైజ్మెంట్స్ కూడా మనం చూసాం. ఈ మధ్యన టెస్ట్ డ్రైవ్ కూడా East news చూపించింది. అల్కాజర్ మంచి డిమాండ్ ఉన్న కారు, మంచి క్రేజ్ ఉన్న కారు. నెక్స్ట్ ఏం చూపిస్తారు వెంకట్ గారు?
సార్ క్రెటా ఉంది సార్. మన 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 క్రెటా వెహికల్స్లో మగుటలేని మహారాజు అని చెప్పడానికి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే క్రెటా లాంచ్ దగ్గర దగ్గరగా ఎయిట్ టు నైన్ ఇయర్స్ అవుతుంది. ఎంతవరకు వన్ రూపీ ఆఫర్ చేయకపోయినా దీనికి వెయిటింగ్ పీరియడ్ ఉన్న కస్టమర్ దీన్ని ట్రస్టెడ్ వెహికల్ కింద తీసుకుంటున్నారు అనమాట అండి. Yeah sir,
అంటే ఎందుకు అంత డిమాండు దీనికి కస్టమర్స్ నుంచి?
యా సార్, సేఫ్టీ పరంగా మీకు ఫైవ్ స్టార్ ఉంది సార్. మీకు మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుంది సార్ మనకి. At the time of resale మీరు ఎప్పుడైనా అమ్మాలనుకున్నప్పుడు కూడా మంచి ప్రైస్ వస్తుంది మీకు.
Full demand.
మీరు మీరు ఎప్పుడు అమ్ముతారా అని చూసే వ్యక్తులు కూడా ఉన్నారు సార్ మన కోసం, దీనికోసం. ఎస్ సార్, I twenty చూద్దాం సార్.
నెక్స్ట్ ఏ కారు చూపిస్తారు? I twenty కూడా ఇండియాలో దుమ్ము లేపుతున్న కారు. ఇప్పుడు I twenty ఎంత డిస్కౌంట్ వస్తుందని చూద్దాం. ఇప్పుడు ఇంతకీ దీనికి ఎంత డిస్కౌంట్ ఇస్తున్నారు చెప్పలే.
అంటే యాక్చువల్గా దీని మీద ఆఫర్ నడుస్తుంది సార్, ఒక మనం ఏదో కస్టమర్ని బట్టి ఏదో అడ్జస్ట్ చేస్తున్నాం అనమాట అండి. ఎస్ సార్,
వీటిలో డిమాండ్ ఉన్న కారు కావడంతో కూడా అది అవైలబుల్ దొరకడం కూడా చాలా టైం పడుతుంది. ఇప్పుడు I twenty I ట్వంటీకి ఏంటి సార్ పరిస్థితి?
I twenty sir, ఇది కూడా మీకు ఓన్లీ పెట్రోల్లో దొరుకుతుంది. పెట్రోల్లో మాన్యువల్ దొరుకుతుంది, ఆటోమేటిక్ దొరుకుతుంది సార్ మనకి. ఇది ఇది వచ్చి మీకు మాన్యువల్ మీద చూసుకుంటే కనుక ఒక యాభై ఐదు వేలకు ఆఫర్ అవ్వచ్చు మనం. అంటే ఒక అరవై వేలు చూసుకుని చూడవచ్చు ఆల్మోస్ట్. అదే ఆటోమేటిక్ మీద చూసుకుంటే ఒక ఫార్టీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంది సార్ మనకు ఆఫర్. ఎస్ సార్, మనం.
ఇది ఇంచుమించు ఇది కూడా యాభై ఐదు వేలు. I twenty చాలా ఫ్యామిలీ కారు, చాలా క్రేజీ ఉన్న కారు, స్పోర్ట్స్ లుక్ ఉంటుంది. మొత్తం వీటన్నిటికీ సంబంధించి కూడా ఒక ఆల్కాజర్ ఇప్పుడు ఉన్న ఒక్క స్టాకు కారు కాబట్టి దానికి రెండు లక్షల వరకు బెనిఫిట్ పొందే అవకాశం ఉంది ఈ దసరాలో వాళ్ళు తీసుకుంటే కనుక. మిగతా ఇప్పుడు క్రీటాకి అయితే అవకాశం లేదు. మిగతా కార్లన్నీ కూడా దాదాపు ముప్పై ఐదు వేల నుంచి యాభై వేలు వరకు డిస్కౌంట్ లభిస్తున్నాయి. ఎక్స్ట్రాగా అయితే యాక్చువల్గా ఒక బైస్కిల్ కూడా వీళ్ళు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. ఇన్స్టాక్ వెహికల్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయి అన్ని వెహికల్స్, క్రేజీ వెహికల్స్, చాలా డిమాండ్ ఉంది మార్కెట్లో, రీసేల్ ఉంది హుండాయికి. ఈ లక్ష్మీ హుండాయికి వచ్చి మీరు ఒకసారి ఈ కార్లన్నీ పరిశీలించి డిస్కౌంట్స్ అన్నీ కూడా తెలుసుకుంటే స్టాఫ్ నుంచి వాటి ఫీచర్సు, అదేవిధంగా ఈ డిస్కౌంట్స్, ఈ లాభాలు చెప్తారు. ఈ పది రోజులు దాటిన తర్వాత మళ్ళీ ఆ యాభై వేలు ఆ రెండు లక్షలు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఈ దసరాలోనే తీసుకుంటే కనుక వాళ్ళకి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. ఇది East news కోసం సుంకర రాంబాబుతో రామనారాయణ.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.